ఉద్యోగాల పేరిట శాశ్వత నివాసాన్ని పెంపొందించేందుకు జరుగుతున్న మోసాలను కట్టడి చేసేందుకు కెనడా ప్రభుత్వం ఇమిగ్రేషన్ నిబంధనలను కఠినతరం చేయనుంది. ఈ మేరకు తమ ఇమిగ్రేషన్ వ్యవస్థలో పలు మార్పులు చేయనున్నట్లు కెనడా ఇమిగ్రేషన్ మంత్రి మార్క్ మిల్లర్ తెలిపారు. Labour market impact association L M I A కింద జాబ్ ఆఫర్ ద్వారా ఎక్స్ప్రెస్ ఎంట్రీ పొందడం కోసం లభించే యాభై పాయింట్లను తీసివేసే అంశాన్ని పరిశీలిస్తున్నట్లు మిల్లర్ ప్రకటించారు. తమ ఇమిగ్రేషన్ స్థితిని పునరుద్ధరించుకునేందుకు తాత్కాలిక నివాసితులు ప్రయోజనం పొందే ఫ్లాగ్ పోలింగ్పై నిషేధం విధించనున్నట్లు చెప్పారు. మోసాలకు సంబంధించిన కేసులతో సహా ప్రజా ప్రయోజనాల కోసం ఇమిగ్రేషన్ పత్రాలను రద్దు చేసే లేదా సవరించే అధికారాన్ని అధికారులకు ఇవ్వనున్నట్లు తెలిపారు. జాబ్ ఆఫర్ చేతిలో ఉందన్న పేరిట జరుగుతున్న మోసాలను కట్టడి చేసే దిశగా చర్యలు తీసుకున్నట్లు మిల్లర్ వెల్లడించారు. కెనడాలో వలసల కారణంగా నిరుద్యోగం పెరిగిపోతుండటంతో పాటు దేశీయంగా ఇళ్ల కొరత విపరీతంగా ఉంది. ఈ క్రమంలో వలసదారుల సంఖ్యను తగ్గించే చర్యలపైన దృష్టి సారించిన కెనడా ప్రభుత్వం ఇమిగ్రేషన్ నిబంధనలను కఠినతరం చేయాలని చూస్తోంది.